Hello hello hope everyone are fine. నేను చాలా బాగున్నాను. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, నా పేరు మనోజ్. I'm working as a truck driver అనమాట కెనడా అండ్ యూఎస్ఏలో. అండ్ యా, నా ప్రీవియస్ వీడియోస్ చూసుంటే, అండ్ నేను కంపెనీకి యాజ్ ఏ డ్రైవర్గా వర్క్ చేస్తున్నాను అనమాట. సో లాస్ట్ కంపెనీ నోటీస్ ఇచ్చి లెఫ్ట్ అయిన తర్వాత టూ త్రీ వీక్స్ నుంచి వర్క్ చేయట్లేదు. And many are asking about the video. And yeah, ఈ ప్రాసెస్లో ఏంటంటే, అదే వేరే కంపెనీలో డ్రైవర్గా చేద్దామా లేకపోతే మా- మనమే ఒక కొత్తగా ట్రక్ తీసుకుందామా అని కొంచెం డైలమాలో ఉన్నాను. ఫైనల్లీ ప్రోస్ అండ్ కాన్స్ అన్నీ చూసుకున్న తర్వాత యా యా బెటర్ ఇదే రైట్ టైం అనిపించింది. After some years of experience తర్వాత yeah let's buy the truck అని అనిపించింది. మన ఓన్ ట్రక్ మనం తీసుకుందాం అనిపించింది. And I applied for loan and finally it got approved అనమాట. And so yeah, couple of days back నేను ట్రక్ అయితే తీసుకున్నాను. It's twenty twenty four Freightliner Cascadia and my favourite colour is blue. So I gonna show you in the video next how it's gonna be and all. And sorry for the light delay uh, for truck videos, and uh, hereafter కంటిన్యూస్గా ఉంటాయి. Once within maximum within short time, I mean week or ten days, gonna start the work. Long gap వచ్చింది నాకు కూడా. After continuously working seven to eight months ఒక చిన్న గ్యాప్ తీసుకున్నాను. And yeah, and I was enjoying my holidays, and uh, hope see you guys seen in more videos. And uh, yeah, thank you. Uh, now I am gonna show you the my truck video and all. Uh, let's check out. Can I start, right? Yeah, yeah. This is our new truck, guys. Finally, dream come true. Bleed blue. So గరాజ్లో too much noise ఉంది, అందుకే వాయిస్ రికార్డ్ చేస్తున్నాను. Yeah, and I was saying bleed blue, which is our Indian cricket team అనమాట, which is my favourite colour jersey. So నాకు కూడా బ్లూ కలర్ చాలా ఇష్టం, సో తీసుకున్నాను అనమాట. ఇది సైడ్ ఆఫ్ the truck అనమాట. సో డీటెయిల్డ్ వీడియో ఇంకో వీడియో చేస్తాను. ఇంకా ఇది సెకండ్స్లో తీసుకున్నా. అండ్ ఫస్ట్లో ఇది చాలా డౌన్ పేమెంట్ చాలా ఎక్కువ అవుతుంది. And first truck total price వచ్చి టూ థర్టీ కే అవుతుంది, అంటే రెండు లక్షల ముప్ప ముప్పై వేల Canadian dollars, which is equal to కోటిన్నర ఇండియన్ కరెన్సీలో. అండ్ ఇది సెకండ్స్లో తీసుకున్నాను. సో ఇది వచ్చేసి వన్ క్రోర్ పడుతుంది. సో యా నా దగ్గర అంత డౌన్ పేమెంట్కి అంత మనీ లేవు ఫస్ట్ హ్యాండ్లో తీసుకోవడానికి. సో అందుకనే బెటర్ సెకండ్స్లో తీసుకున్నాను అనమాట వెహికల్. అదనమాట Freightliner Cascadia twenty twenty four. Yeah yeah వీళ్ళు చూపిస్తున్న ఆ టైర్స్ అవి కొంచెం ఓల్డ్ అయిపోయినాయి. అవి అకార్డింగ్ టు our agreement ప్రకారం అవి కూడా మార్చమని చెప్పాను. అమౌంట్ ముందుగానే అగ్రిమెంట్లో సెట్ చేసుకున్నాం అలానే. అండ్ ఇక్కడ మనవాడు సిబి రేడియో ఇన్స్టాల్ చేపిస్తున్నాను, బయట తీసుకుని వచ్చాను. సో సిబి రేడియో తెలుసు కదా, టూ వే కమ్యూనికేషన్ది. ఆ రేడియో ఇన్స్టాల్ చేస్తున్నాను. వితౌట్ నెట్ are ఏం లేకపోయినా, ఫోన్ లేకపోయినా ఏం లేకపోయినా మనం కమ్యూనికేట్ చేయొచ్చు అనమాట వేరే ట్రక్స్తో వీటితో. సో ఇది తీసుకుని ఇన్స్టాల్ చేపిస్తున్నా. యా తను ఇన్స్టాల్ చేస్తున్నాడు. యాజ్ ఏ లీగల్గా అసలు అక్కర్లేదు, బట్ ఫర్ our సేఫ్టీకి తీసుకోవాలన్నమాట. Just for our safety purpose. Remote ఏరియాస్లో ఎక్కడైనా సిగ్నల్ రాకపోతే అక్కడ సిబి రేడియో అనేది బాగా ఉపయోగపడుద్ది. సో అక్కడ చూపిస్తున్నా కదా బంపర్ ఉంది, ఆ బంపర్ కూడా తీసుకున్నాను. అయితే ఎక్స్ట్రా వన్ ల్యాక్ అనమాట. ఆ బంపర్ సైడ్స్ కూడా చూ చూసారు కదా ఆ బంపర్. యా ఆ బంక్ బంపర్ ఒకటి వన్ ల్యాక్ అనమాట. ఫ్రంట్ యాడ్ చే మన గ్రిల్ ముందు వచ్చింది. సో జస్ట్ ఫర్ సేఫ్టీ పర్పస్కి అది. లేకపోతే ఈవెన్ నైట్ టైమ్స్ నడుపుతున్నప్పుడు అది కొంచెం వెహికల్ ఏమైనా హిట్ అయిందంటే చాలా ఇంజన్కి మీది అన్నిటికీ చాలా కాస్ట్ అవుద్ది. జస్ట్ బెటర్ సేఫ్గా తీసుకుంటున్నాను. ఇది వెనకాల ఉన్నది ఏపీ యూనిట్ అనమాట. వితౌట్ ట్రక్ ఆఫ్ చేసినా కానీ మనకి బ్యాటరీస్తో మొత్తం రన్ అయిపోయింది అనమాట truck. A C and hot air మొత్తం వచ్చింది అనమాట. ఇంకా రిపేర్స్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా ఫుల్ కంప్లీట్ అవ్వలేదు, క్లీనింగ్ కానీ ఇవన్నీ ఇంకా అవ్వలేదు అనమాట. సో మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చూపిస్తా. యా పైన బెడ్ ఒకటి అండ్ కింద మనకి ఇంకో బెడ్ ఇక్కడ. అండ్ ఇటు సైడ్ అండ్ సైడ్ ఇక్కడ బట్టలు అవి పెట్టుకోవడానికి ప్లేస్.
ట్రే లాగా ఉంది. సో ట్రక్లో మన ఫ్రిడ్జ్ అనమాట ఇది. అదేమో లోపల మినీ చిన్న ఫ్రీజర్. మనం తెచ్చుకున్న ఫుడ్ స్టఫ్ అంతా దీంట్లో స్టోర్ చేసుకుంటాం. అండ్ బెడ్ కింద ఇది లోపల స్లైడ్ చేస్తే లిఫ్ట్ చేయొచ్చు అనమాట బెడ్ని. సో ఎక్స్ట్రా స్టోరేజ్ స్పేస్ అంతా ఉండిద్ది. మధ్యలో extra storage space and right side inverter and fire extinguisher చూడొచ్చు. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమో ఎక్స్ట్రా స్టోరేజ్ అనమాట, oils and extra stuff, truck సంబంధించిన స్టఫ్ అంతా పెట్టుకోవడానికి. యా, బెడ్ పైన కూడా ఇంకో స్టోరేజ్ స్పేస్ ఉంది. ఇంకా అది డౌన్ చేసి సెట్ చేసుకోవచ్చు. డీటెయిల్డ్గా ఇంకా కమింగ్ వీడియోస్లో ఇంకా చూపిస్తాను ట్రక్ గురించి. అండ్ ఇది సైడ్ నాబు లూజ్ అయిపోయినట్టుంది. ఆ నాబు ఒకటి మార్పించి సెట్ చేపియాలి, స్టోరేజ్ లోపల బట్టలకి వీటికి అన్నిటికీ. And this is the view అనమాట, total view, lights and everything చాలా బ్యూటిఫుల్గా ఉండిద్ది Freightliner. I will show you more in the coming videos.
And last couple of వీడియోస్లో కొంచెం లెంత్ ఎక్కువైందని, అదే టోటల్ వీడియో లెంత్ కొంచెం ఎక్కువైందన్నారు. Personally I like long length of videos అనమాట. సో అందుకే కొంచెం లెంత్ ఎక్కువైంది. బట్ పర్సనల్లీ చాలామందికి షార్ట్ వీడియోస్ ఇష్టం అని చాలామంది friends and well wishers feedback ఇచ్చారు. So I will make very yeah mix and match. Mostly I will make very short, between under under ఫిఫ్టీన్లో ఉండడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. అండ్ సమ్వేర్ ఎక్కడైనా మరి నాకు ఇంట్రెస్టింగ్ ఉన్న వీడియోస్ ఏమైనా ఉంటే కొన్ని లాంగ్ లెంత్ ఉండొచ్చు. Excuse me for that. And hope you guys like my videos guys. Thank you so much for following. I appreciate it. Thank you so much. See you in the next one. Bye.